దివ్యాంగుల పింఛన్లలో భారీ కోత పెట్టే దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నించడం సరికాదని అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు ఖండించారు. కాకినాడ నగరంలో R&B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పింఛన్ల తనిఖీ పేరుతో రాష్ట్రంలోని దివ్యాంగులను ప్రభుత్వం అవమానిస్తుందని ఆరోపించారు. పింఛన్ల తనిఖీకి హాజరయ్యే క్రమంలో అనేక మంది దివ్యాంగులు ఆసుపత్రి పాలవుతున్నారని విచారం వ్యక్తం చేశారు. ఇటువంటి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడనాడి దివ్యాంగులకు తగిన ప్రాధాన్యతను ఇచ్చి వారి సమస్యలను పరిష్కరించాలని కోరారు. అనంతరం దివ్యాంగుల హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కండవెల్లి భరత్ కుమార్ మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కరప మండలం, ముమ్మిడివరం మండలాల్లో మానసిక మహిళా దివ్యాంగులపై అత్యాచార ఘటన జరగడం దురదృష్టకరమన్నారు. జరిగిన సంఘటనపై రాష్ట్ర హోంమంత్రి ఇప్పటివరకు స్పందించకపోవడం బాధ్యతారహిత్యమన్నారు. ఈ సమావేశంలో అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి ముత్యాల పోసికుమార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పలివెల రాజు, ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు సూరంపూడి మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
కొల్లి నాగేశ్వరరావు, నేను All India Disabled Rights Forum national ప్రెసిడెంట్ని. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో ఏదైతే ఎన్టీఆర్ భరోసా పేరుతో ఇస్తున్నటువంటి పెన్షన్స్ని దివ్యాంగులకు ముఖ్యంగా తీసేయడానికి కుట్ర చేస్తుందని ప్రభుత్వం మాకు అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏ విధంగా వికలాంగుల పెన్షన్లు ఇచ్చారో అదేవిధంగా పెన్షన్ని ఇవ్వాలి. ఒక కుట్రపూరితంగా వికలాంగుల పేరుతోటి కొంతమంది వాళ్ళని కొన్ని పెన్షన్ తీసేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని చూస్తున్న ఈ ప్రభుత్వంలో కొంతమంది కుట్రదారులని మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే ఏ ఒక్క పెన్షన్ని తొలగించినా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని మొదలు పెడతామని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కాళ్ళు లేకున్నా, చేతులు లేకున్నా, కళ్ళు లేకున్నా, మాట్లాడలేకపోయినా మమ్మల్ని మానవత కోణంలో ఆలోచించి ఎన్నో ప్రభుత్వాలు మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడు ఏదైతే వెరిఫికేషన్ పేరుతోటి వికలాంగులైన వాళ్ళని, నిజమైన వికలాంగులకి పెన్షన్ రాకుండా చేయడానికి ఒక కుట్రపూరితమైన వ్యవహారం నడుస్తుంది. దీన్ని కారకులు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అవుతారా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అవుతారో తేల్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. ఏ ఒక్క అర్హుడైన ఏ ఒక్క వికలాంగుడికి పెన్షన్ కట్ చేసినా దీని వ్యతిరేకత ప్రభుత్వం చూసుకుంటుందని చంద్రబాబు గారికి మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా పక్క రాష్ట్రమైన తమిళనాడులో స్థానిక సంస్థల్లో వికలాంగులకి రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం తీసుకొచ్చింది. మనం హైటెక్ సీఎం అని చెప్పుకుంటూ, లేకుంటే ఎన్డీఏకి మేమే అన్నీ అందిస్తున్నాం అని చెప్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పక్క రాష్ట్రం ఇస్తున్నప్పుడు మనం ఎందుకు ఇవ్వము?
కండవల్లి భరత్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక. ఈరోజు కాకినాడ జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు అన్నగారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ముఖ్యంగా దివ్యాంగులపై దాడులు చాలా విపరీతంగా రాష్ట్రంలో జరుగుతున్నాయి. మహిళా మైనర్లు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు, మానసిక వికలాంగులు, వాళ్ళ మీద అత్యాచారాలు జరగడం చాలా దురదృష్టకరం. ఈ అత్యాచారాల విషయంలో మరి ప్రభుత్వం చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి.
నా పేరు ముత్యాల పోస్ కుమార్. నేను దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పర్యటన సందర్భంగా దివ్యాంగుల ఆత్మగౌరవ సదస్సు, దివ్యాంగుల ఆత్మగౌరవ సదస్సుకి ముఖ్య కారణం ఏంటంటే దివ్యాంగుల ఆత్మగౌరవం చాలా కూటమి ప్రభుత్వం కించపరుస్తుంది. దివ్యాంగుల ఆత్మగౌరవంతో 8,50,000 పెన్షన్లు తనిఖీల పేరుతో దివ్యాంగుల్ని కనీసం వేసవకాలం పిల్లల కన్నా సెలవులు ఉన్నాయి కానీ దివ్యాంగులకు మటుకు సెలవులు లేవు. సదరన్ క్యాంపుల పేరుతో దివ్యాంగుల్ని నానా యాతనలు గురి చేస్తున్నారు ఎండల్లో. ఇటీవల చాలామంది దివ్యాంగులు క్యాంపుకు వెళ్ళి తిరిగి మరణించడం కూడా జరిగింది. క్యాంపు దగ్గర హార్ట్ అటాక్ వచ్చి, క్యాంపు దగ్గర యాక్సిడెంట్ అయ్యి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర కానీ చాలా సంఘటనలు జరిగినాయి. అయినా సరే ప్రభుత్వానికి కనువిప్పు కలగకుండా దివ్యాంగులంటే ఒక టెర్రరిస్టులాగా, ఒక దోపిడీదారులాగా ఈ డాక్టర్లు ట్రీట్ చేస్తున్న తీరు చాలా అమానుషణీయమైనది.